మరో BreakingNews చూస్తున్నాం. పూణేకు చెందిన పినాకిల్ మొబిలిటీ సొల్యూషన్ సంస్థ తిరుమల శ్రీవారికి డెబ్బై నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల విలువైన అత్యాధునిక బస్సును విరాళంగా అందించింది. ఈ బస్సు తాళాలను సంస్థ ప్రతినిధులు శ్రీవారి ఆలయం ఎదుట తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవోకు అధికారికంగా అందజేశారు. భక్తులకు ఉచిత రవాణా సేవలు అందించేందుకు టీటీడీ బస్సును వినియోగించనుంది. పూణేకు చెందిన పినాకిల్ మొబిలిటీ సొల్యూషన్ సంస్థ తిరుమల శ్రీవారికి డెబ్బై నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల విలువైన అత్యాధునిక బస్సును విరాళంగా అందించింది. ఈ బస్సు తాళాలను సంస్థ ప్రతినిధులు శ్రీవారి ఆలయం ఎదుట తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవోకు అధికారికంగా అందజేశారు. భక్తులకు ఉచిత రవాణా సేవలు అందించేందుకు టీటీడీ బస్సును వినియోగించనుంది.